రోడ్లెంబడి తిరగాల వాళ్ళు, వైన్ షాప్ల చుట్టూ తిరగాల, లేకపోతే ఇంకేం చేయాలి వాళ్ళు? కొంతమంది అయితే డిప్రెషన్ కి పోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు, అవునా కాదా? మరి ఇవన్నీ కూడా పోవాలా వద్దా? మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబటే వస్తది, డౌట్ లేదు. వచ్చినాక ఈడ మన నియోజకవర్గానికి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఇక్కడ స్థానికులు, పాలకుర్తి నియోజకవర్గ స్థానికులు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించే బాధ్యత ఈరోజు నేను తీసుకుంటున్నా. మీరందరూ కూడా ఆలోచించండి. పెద్దోళ్ళు ఇంట్లో ఉన్న పెద్దమ్మలు, అవ్వలు, పెద్దనాన్నలు జర ఆలోచించండి. ఏదో ఆడిడ ఒకరిద్దరు పెన్షన్లు పడుతున్నాను మురిసిపోవద్దు. మన బిడ్డల పరిస్థితి ఏందన్నది ఆలోచించాలి. ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వచ్చింది అనుకోండి, ఇల్లంతా బాగుపడుతుందా పడదా? మనం దాన్ని నమ్ముకుందామా వద్దా? ఇదే కాదు, ఈ బీఆర్ఎస్ నాయకులు చెప్తుండ్రు, దయాకర్ రావు గారు చెప్తుండ్రు, ఇల్లున్నోళ్ళకన్నా ఇల్లు ఇస్తారంట కానీ కాంగ్రెస్ వాళ్ళకి ఇల్లు ఇయ్యరంట. చెప్పిండ్రా లేదా? మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నడన్నా అట్లా చేసిందా? ఎవరే పార్టీ అన్న చూడలే, ఎవరే కులం అన్న చూడలే, ఒక్కటే చూసింది ఏంటంటే వాళ్ళు అర్హులా కాదా? రేపు గెలుస్తున్నాం, గెలిచినాక కూడా ఆడిడ ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు ఉన్నా పర్వాలేదు వినొచ్చు, మీరు మేము అని తేడా లేదు మాకు. పంచాయతీలు చేయం, అందరు ఒక్కటే. కాబట్టి మనం అందరం కూడా అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలని అందజేస్తుంది.